ప్రస్తుతం మనతో పాటు బీఆర్ఎస్ నేత రామ్మూర్తి ఉన్నారు, మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ గెలుచుకోబోతుంది, బీఆర్ఎస్ పార్టీ కనీసం డిపాజిట్లు కూడా దక్కేటువంటి అవకాశం లేవంటూ కాంగ్రెస్ నేతలు ప్రచారంలో భాగంగా చెప్తా ఉన్నటువంటి పరిస్థితి కనబడతా ఉంది. మీరు ఎట్లా రెస్పాండ్ అవుతారు ఈ విషయంలో?
గా మాట పెన్షన్ రాని ముసలవతల దగ్గరికి పోయి మాట్లాడితే కాంగ్రెస్ నాయకుల్ని చెప్పులతో కొడతారు. వాళ్ళు అంతా కోపంగా ఉన్నారు. వాళ్ళే కాదు, మహిళలే కాదు, అన్ని వర్గాల ప్రజల్ని మోసం చేసింది కాంగ్రెస్ పార్టీ. ఏ మొహం పెట్టుకొని వచ్చి ఇప్పుడు ఓటు అడుగుతున్నారో వాళ్ళకే తెలియాలి. ఇప్పటికే మంత్రులను నిలదీసిర్రు, ఆ ఎమ్మెల్యేలు నిలదీస్తున్నారు. ఎక్కడికి పోయినా మాకు రావాల్సినవి ఎందుకు ఇవ్వడం లేదు, ఎప్పుడు ఇస్తారని అడుగుతున్నారు.
కాంగ్రెస్ సర్కార్ ఇస్తున్నటువంటి సంక్షేమ పథకాలు గడప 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 గడపకు చేరుతూ ఉన్నాయి. ప్రజలంతా సాగరంగా స్వా స్వాగతిస్తూ ఉన్నారు. ప్రజలు ఎప్పుడు వెళ్ళినా కూడా కాంగ్రెస్ నేతలకు బ్రహ్మరథం పడుతున్నారంటూ కాంగ్రెస్ నేతలు చెప్తూ ఉన్నారు.
ఆయన రేవంత్ రెడ్డి, ఆయన ఎగవేతల రెడ్డి అని మా నాయకులు పేరు పెట్టినట్టు అన్ని కటింగులే. రెండు ఐదు వందల గ్యాస్ అన్నాడు, ఎంతమందికి ఇస్తాడు? ఇరవై మందికి కూడా ఇస్తాడు వందలో. అలాగే రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీ అన్నాడు, ఎంతమందికి ఇస్తున్నాడు? ఇరవై మందికి కూడా ఇస్తలేదు. కాబట్టి సన్నబియ్యం అన్నాడు, అది కూడా అందరికీ ఇవ్వడం లేదు. ఏది కూడా ఇవ్వకుండా ప్రజల్ని మోసం చేసి ఆ మోసాల పునాదుల మీద మళ్ళీ గెలుద్దామని అబద్ధాలు ప్రచారం చేస్తున్నాడు. కాబట్టి ఈ అబద్ధాలకు సరైన గుణపాఠం ఈ ఎన్నికలో కాంగ్రెస్కు కర్రుగాల్చి ఊత పెట్టేటట్టు ప్రజలు సిద్ధమయ్యారు.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అనేక సందర్భాల్లో ప్రజల వద్దకు వెళ్ళి ఈ ఒక్కసారి నన్ను నమ్మండి, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించండి, సంక్షేమ పథకాలు పూర్తి మొత్తంలో అమలు అయ్యేటట్టు నేను చూస్తానంటూ చెప్తా ఉన్నారు.
ఒక్కసారి నమ్ముతేనే కదా హైదరాబాద్ మొత్తం కుదేలైపోయింది. ఒక్కసారి నమ్ముతేనే కదా దాదాపు గురుకులాల చదివి చదివే పిల్లలు దాదాపు నూట పది మంది చనిపోయారు. ఒక్కసారి నమ్ముతేనే కదా రైతులు ఆత్మహత్య ఎక్కువైపోయినాయి. ఒక్కసారి నమ్మితే కదా నిరుద్యోగులు రోడ్ల మీదకి వస్తున్నారు, జైళ్ళ పాలు అడుగుతున్నారు. వాళ్ళు అడిగితే మా ఉద్యోగాలు ఇవ్వమని అడిగితే వాళ్ళని కేసులు పెట్టి జైళ్ళలో వేస్తున్నారు. నిన్ను నమ్మినాం మోసపోయినామని ఇప్పుడు ప్రజలకు అర్థమైంది. ఇంతకుముందు ఎన్నిక కంటోన్మెంట్లో గెలిచినాం, ఇక్కడ కూడా గెలుస్తున్నాం అని అప్పటి వరకు వీళ్ళ యొక్క మోసాలు బయటపడలే, ఈరోజు బయటపడ్డాయి. మాకంటే ముందే ప్రజలే అంటున్నారు, ఏ వర్గాన్ని కూడా వాళ్ళు సాటిస్ఫై చేయలేదు, ఏ వాళ్ళు ఇస్తానన్న ఏ ఒక్కటి కూడా హామీ కూడా ఇవ్వలేదు. కాబట్టి ఖచ్చితంగా మేము ఓడిస్తేనే, కాంగ్రెస్ ఓడిస్తేనే మాకు ఇచ్చిన హామీలు నెరవేరుస్తాయని ప్రజలు ఘంటాపదంగా చెప్తున్నారు. ఇది నేను మాట్లాడే మాటలు కాదు, నేను చెప్తున్న మాటలు కాదు, ప్రజలు చెప్తున్న మాటలు.
మాగంటి గోపీనాథ్ మూడు సార్లు ఇక్కడ నుంచి గెలిచినా కూడా ఈ నియోజకవర్గం సంబంధించి అభివృద్ధి గురించి ఏ ఒక్కరోజు కూడా మాట్లాడలేదు. కేవలం ఆయన స్వార్థ రాజకీయాలు మాత్రమే జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో చేసినట్టు కూడా రేవంత్ రెడ్డితో పాటు మంత్రులు కూడా చెప్తున్నటువంటి పరిస్థితి స్పష్టంగా కనబడతా ఉంది. మీరు ఎలాంటి కౌంటర్ ఇస్తారు?
ఇప్పుడే ఒక వీడియో వైరల్ అవుతుంది. అసెంబ్లీలో మీ మాగంటి గోపీనాథ్ గారు ఒక్క రోజైనా ఒక్కసారైనా జూబ్లీహిల్స్ ప్రజల గురించి మాట్లాడిండా అని రేవంత్ రెడ్డి మళ్ళీ అబద్ధాలను మాట్లాడే విధంగా చేశాడు. వెంటనే దానికి కౌంటర్గా ఆయన మాట్లాడిన మాటలు, ఇక్కడ జూబ్లీహిల్స్కి ఏం కావాలి, జూబ్లీహిల్స్లో బోరబండకి ఏం కావాలి, రహమత్ నగర్కి ఏం కావాలి, అలాగే యూసుఫ్గూడకి ఏం కావాలి, ఇక్కడ ఉన్న అన్ని డివిజన్లకు ఏం కావాలో ఘంటాపదంగా అసెంబ్లీ సాక్షిగా ఆయన చెప్పిన మాటలు, ఆయన తీసుకున్న నిర్ణయాలు, ఆయన ఇచ్చిన సేవలే ఈరోజు ప్రజలు కొనియాడుతున్నారు. అందుకే మాగంటి నాథ్ గారు, గోపినాథ్ గారు చనిపోయినాక కూడా ఆయన మీద అబద్ధాలు ఆడి ఏదో ఓట్లు పొందాలనే ఒక దుర్మార్గమైన చర్య కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి తీసుకుంటున్నాడు. దాంతో ఆయన పని అయిపోయింది. భయపడుతుండు భయపడుతుండు అని చెప్పడానికి అదొక కారణం. ఇక మేము ఓడిపోతున్నాం, మేము ఆగమైపోతాం, మా పార్టీ మా ప్రభుత్వం కూడా ఉంటుందో ఊడదో తెలియదు, నా పోస్టు కూడా ఉంటుందో ఊడుతుందో తెలియదనే ఒక భయంలో ఆయన ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఆ భయం ఇప్పుడు కనపడ్డది ఆయన కళ్ళల్లో.
మాగంటి సునీతకు మాట్లాడడం రాదు, అనుభవం లేదు, ఆమె పని చేయలేదు, ఎమ్మెల్యేగా కొనసాగలేదు, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ప్రజల్లో ఉన్నాడు, సేవ చేస్తున్నాడు, ఖచ్చితంగా ఆదరించండి అంటూ కూడా కాంగ్రెస్ నేతలు చెప్తున్నారు ప్రజల్లోకి తిరుక్కుంటూ.
గత పది సంవత్సరాలు కేసీఆర్ గారు చేసిన అభివృద్ధి సంక్షేమ పథకాలు, అందులో భాగంగా ఇక్కడ రౌడీ ముక్కలు లేకుండా ఉక్కు పాదంతో గోపినాథ్ గారు తొక్కిన విధానం, ప్రజల్ని ఆదుకున్న విధానం, ప్రతి వర్గానికి ఆయన చేసిన సేవలే ఆమె సునీతమ్మని గెలిపిస్తాయి. ఎందుకంటే ఆమె రావాల్సిన అవసరం లేదు. ఆయన ఉన్నాడు, ఎమ్మెల్యేగా ఆయన ఉన్నాడు, ఆయన సేవలు చేసిండు, ఆ సేవల్ని కొనియాడుతున్నారు, ఆ సేవల్ని పొగుడుతున్నారు. వాళ్ళు ఇచ్చిన ఇండ్లే, వాళ్ళు వేసిన గోపినాథ్ గారు వేసిన రోడ్లే, వాళ్ళు ఇచ్చిన నీళ్ళే, వాళ్ళు ఇచ్చిన సంక్షేమ పథకాలే, అవి తప్ప ఏ ఒక్కటి కూడా ఈ రెండు సంవత్సరాలలో రాలేదని ప్రజలు చెప్తున్నారు.
నూట యాభై కోట్ల నిధులు వెచ్చించిన జూబ్లీ హిల్స్ నియోజకవర్గానికి ప్రజలంతా మా వైపే ఉన్నారు. ఏదైతే ప్రతిపక్షంలో ఉన్నటువంటి పార్టీకి ఎందుకు ఓట్లేస్తారు ప్రజలు, ఏం అది కాదు తెలుగు కల్లోలు ప్రజలు అంటూ కూడా కాంగ్రెస్ నేతలు చెప్తూ ఉన్నారు.
ఇంతకుముందు కూడా మాట్లాడి మా కేటీఆర్ గారు కూడా మొన్న బోరబండ డివిజన్ పర్యటనలో మాట్లాడాడు. నీవు నిజంగా ఒక ప్రతిపక్ష ఎమ్మెల్యే గెలిస్తే నీవు ఇచ్చే సంక్షేమ పథకాలు రావు, సంక్షేమ పథకాలు రావు, మీ బియ్యం ఆగిపోతాయి, నీ సన్న బియ్యం ఆగిపోతాయి, నీకు వచ్చే పెన్షన్ ఆగిపోతుంది, నీకు వచ్చే అన్నీ ఆగి ఆగిపోతాయని ఒక నిస్సిగ్గుగా ఒక ముఖ్యమంత్రి హోదాలో కాకుండా ఒక మామూలు వ్యక్తిగా మాట్లాడుతున్నారు. ఇది చాలా దుర్మార్గమైన చర్య. ఇలాంటి మాటలు మాట్లాడి ఇంకా ప్రజల్ని రెచ్చగొడుతున్నారు, ఇంకా ప్రజలు కోపం వచ్చేటట్టు వాళ్ళకు వాళ్ళే చేస్తున్నారు. కాబట్టి వాళ్ళ మాటలే మాకు బీఆర్ఎస్ పార్టీ కారు గుర్తు మీద ఓట్లు ఇంకా బంపర్ మెజార్టీ గెలవడానికి. ఎందుకంటే వాళ్ళు చేసే ప్రతి మాట, వాళ్ళు మాట్లాడే ప్రతి మాట అబద్ధం కదా. ఈ ప్రజలు అనుభవిస్తున్నారు కదా, ప్రజలు చూస్తున్నారు కదా. చెత్త రోడ్డు కూడా సరిగ్గా రాలేని పరిస్థితిలో ఉన్నాడు, డ్రైనేజీ మొత్తం నిండి పొంగి పొర్లుతున్నాయి. మరి ఇంతకుముందు అలాంటి పరిస్థితి లేదు. ఇంతకుముందు చాలా బ్రహ్మాండంగా రోడ్లు ఉండేటి, చాలా బ్రహ్మాండంగా నీట్గా ఉండేటి. మరి ఇప్పుడు ఎందుకు స్కూళ్ళల్లో పిల్లలు కూడా సరిగ్గా లేరని ఒక అమ్మ ఇప్పుడే మాట్లాడుతున్నారు. ఆడికి పోతే సరిగ్గా బువ్వ లేదు, చెప్పే టీచర్ సరిగ్గా లేడు, ఉండడం లేదు, ఎవరు పట్టించుకోవడం లేదు, అంగన్వాడీ టీచర్లను కూడా పట్టించుకోలేని పరిస్థితి ఉన్నది. కాబట్టి జీతాలు రాక వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు, పథకాలు రాక వీళ్ళు ఇబ్బంది పడుతున్నారు, అన్ని వర్గాల ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళ కోపం జూబ్లీహిల్స్ ఎన్నికల్లో ఖచ్చితంగా కాంగ్రెస్కు కర్రు గాల్చి వాత పెడతారు.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యుండి ప్రచారంలో పాల్గొంటున్నాడు. అక్కడ ప్రమాదం జరిగింది, ఏదైతే బస్సుకు సంబంధించి దాంట్లో భాగంగా సుమారు ఇరవైకి పైగా మృత్యువాత పడ్డారు. కాకపోతే కనీసం ఇప్పటి వరకు కూడా వాళ్ళను పరామర్శించినటువంటి దాఖలు, వాళ్ళకి ఇలాంటి భరోసా ఇవ్వాలి అంటూ కూడా ఒక ప్రజల్లో నిరుత్సాహం అయితే కనబడతా ఉంది. ఎట్లా చూస్తున్నారు ప్రజలు? మీ దృష్టికి ఏమైనా తీసుకొస్తున్నారు ఈ అంశాల మీద?
ఇప్పుడు ఆడబిడ్డ భర్త చనిపోయి ఇద్దరు వాళ్ళ ఆడపిల్లలతోటి సునీతమ్మ గారు గడప గడప తిరుగుతున్నారు. అది ఈ సీటు గోపినాథ్ గారి సీటు. ఈయన ఎన్ని చేసినా అక్కడ హైకమాండ్ ఈయన డబ్బులు పంచే పంపకాలలో అప్పుడు చెప్పిండ్రు, నువ్వు జూబ్లీహిల్స్ గెలవాలా లేకపోతే నీ సీటు ఉండదని చెప్పినట్టున్నది. అందుకే ఆ భయంతో ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు. ఖచ్చితంగా మేము గెలుస్తాము గెలుస్తాము అని ఒక ఊదరగొట్టే మాటలు మాట్లాడుతున్నాడు. ప్రజలకు అర్థమైపోయింది మా సీటు ఇది. గత మూడు సంవత్సరం మూడు సార్లు గోపినాథ్ గారిని గెలిపించాము. ఎందుకు గెలిపించాము? కేసీఆర్ గారు తీసుకున్న గొప్ప పథకాలు ఆయనని ప్రజలకు అందుబాటు ఇచ్చాడు. చెక్కు ఇంటికి వచ్చి ఇచ్చేవాడు, కళ్యాణ లక్ష్మి చెక్కు, లేదా బతుకమ్మ పండుగ వస్తే ప్రతి పండగకు మాకు మంచి చీరలు సొంతంగా కూడా కొనిపెట్టేవాళ్ళు. రంజాన్ అప్పుడు రంజాన్ తోపా ఇచ్చేవాళ్ళు, క్రిస్మస్ అప్పుడు కానుక ఇచ్చేవారు. మరి ఇప్పుడు ఏమీ లేకుండా పోయింది. కాబట్టి ప్రజలకు అర్థమైపోయింది. ప్రజలు వాళ్ళు ఎన్ని మాటలు చెప్పినా ఎంత భయపెట్టినా మొన్నటి నవీన్ కుమార్ యాదవ్ మాటలతోటి ఉన్నది కూడా పోయింది. ఒక్కరిని కూడా తిరగనీయము, మీ లీడర్లను కూడా ఇళ్లను దాటనీయం, వాళ్ళ ఇళ్ళ కూడా పోరు అని ఒక దుర్మార్గమైన రౌడీ మాటలు, రౌడీ ముక్కల మాటలు ప్రజలకు ఆందోళన కలుగుతున్నాయి. గెలవక ముందే ఇలా మాట్లాడతాడు, రేపు గెలిస్తే మమ్మల్ని బతకనిస్తాడా, మా షాపులు ఉంటాయా, మా ఆఫీసులు ఉంటాయా, మా వ్యాపారాలు ఉంటాయా అనేది ఒక భయాందోళనలో ఉన్నారు. కాబట్టి ప్రజలంతా హాయిగా మళ్ళీ బీఆర్ఎస్ పార్టీని గెలిపిస్తే మాగంటి సునీతమ్మ గారిని బంపర్ మెజార్టీతో గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారు.